కూటమి ప్రభుత్వ పాలన పరిపాలన ఏడాది పూర్తి చేసుకుంది. పోయిన ఎన్నికల్లో భారీ ఘన విజయం సాధించినటువంటి ఈ కూటమి అప్రాక్సిమేట్గా నూట అరవై నాలుగు సీట్లతో ఘన విజయం సాధించింది. అయితే తాజాగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వానికి తాజాగా కొన్ని సర్వే సంస్థలు షాక్లు ఇస్తున్నాయి. గత ఎన్నికల్లో కూటమి ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పినటువంటి కొన్ని సర్వే సంస్థలు ఇప్పుడు అదే సర్వే సంస్థలు ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయిందని చెప్పేసి వాళ్ళు గణాంకాలతో సహా వెల్లడిస్తున్నారు. మొన్నటికి మొన్న కేకే సర్వే వాళ్ళు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇదే క్రమంలో కూటమి ప్రభుత్వం మీద ఉత్తరాంధ్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రముఖ సర్వే సంస్థ రైజ్ తన యొక్క అంచనాను కూడా వెల్లడించడం జరిగింది. రైజ్ సర్వే సంస్థ నడుపుతున్నటువంటి ప్రవీణ్ పుల్లాట తాజాగా ఈ వివరాలన్నీ కూడా తన ఎక్స్ ఖాతాలో పంచుకోవడం జరిగింది. ఇందులో కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే పదిహేడు మంది కూటమి ఎమ్మెల్యేల మీద స్పష్టమైన వ్యతిరేకత కనిపిస్తుందంట. ఆ పదిహేడు మందిలో కూడా తొమ్మిది మంది మీద తీవ్ర వ్యతిరేకత ఉందంట. తొమ్మిది మంది మీద అంటే కూటమి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవచ్చు. ఏడాది పాలన సందర్భంగా ఉత్తరాంధ్ర రైజ్ సర్వే ఫలితాలు అని చెప్పేసి ప్రవీణ్ పుల్లాట విడుదల చేయడం కూడా జరిగింది. తన లెక్కలన్నీ కూడా విడుదల చేశాడు. అలాగే నాలుగు ప్రాంతాల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారంటే మొత్తం ఎమ్మెల్యేల జాబితా మీకోసం అని చెప్పేసి హింట్ కూడా ఇచ్చాడు. త్వరలోనే మిగిలిన మూడు ప్రాంతాల లెక్కల్ని విడుదల చేస్తామని చెప్పేసి రైజ్ సర్వే సంస్థ ముందుకొచ్చింది. దీంతోనే ఇప్పుడు ఆ సర్వే ఫలితాలు ఖచ్చితంగా కూటమి పార్టీల పెద్దలకు మింగుడు పడేలా కనిపించడం లేదు. ఎందుకంటే గతంలో ఇదే ప్రవీణ్ పుల్లాట ఎలక్షన్ ముందు కూడా చెప్పాడు, కూటమి అధికారం చేపడుతుంది అని చెప్పేసి లెక్కలతో సహా చెప్పాడు. సో ఆయన సర్వే కొంచెం ఖచ్చితత్వంగా ఉంటుందని చెప్పేసి కూటమి నాయకులు కూడా భావిస్తారు. వాస్తవానికి సర్వే సంస్థలు చెబుతున్న దాంట్లో ఓ కీలకమైన విషయం కామన్గా ఉంది. అటు కేకే సర్వే అయినా అదేవిధంగా ఇప్పుడు ఈ రైస్ సర్వే అయినా ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ప్రభుత్వ పనితీరుతో పోలిస్తే ఎక్కువగా ఉంది అనేది ప్రతి ఒక్కరి సర్వేలో కూడా కామన్ పాయింట్. ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు ఎమ్మెల్యేలకు వా ఆ భేటీలో కూడా చెప్తూనే వస్తున్నాడంట. ఎమ్మెల్యేలు మంత్రులు పనితీరు మెరుగుపరుచుకోవాలి అని చెప్పేసి సూచిస్తున్నాడంట. అయినా చాలామంది ఎమ్మెల్యేలు ఇంకా తమ పని తమ యొక్క పనితీరు మార్చుకోవడం లేదని చెప్పేసి తాజాగా ఈ సర్వే సంస్థను చూస్తే అర్థమవుతుంది.